ఓం శ్రీ వారాహి దేవియే నమః. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మనకి ఆల్రెడీ వారాహి అమ్మ నవరాత్రులు అయితే మొదలైపోయాయి. మీలో ఎంతమంది వారాహి అమ్మవారి పూజ చేసుకుంటున్నారు ఈ నవరాత్రుల్లో? నేనైతే ఫస్ట్ టైం అమ్మవారి పూజ చేసుకుంటున్నా ఈ నవరాత్రుల్లో. ఈ వీడియోలో మీకు చూపిస్తుంది ఫస్ట్ డే ఈవినింగ్ అన్నమాట. పీఠం ఎలా పెట్టుకుంటున్నా, పూజ ఎలా చేసుకుంటున్నా అనేది మీకు కంప్లీట్గా ఈ వీడియోలో చూపిస్తా. ఎండింగ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఎవరైతే ఫస్ట్ టైం పూజ చేసుకుంటున్నారో ఆర్ నెక్స్ట్ ఇయర్ పూజ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఆర్ ఇంకా సందేహాలతో పూజ చేసుకోవాలని ఉన్నా చేసుకోలేకపోతున్నారో వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా అలానే 2 సంవత్సరాల నుండి మనసులో పూజ చేసుకోవాలని ఉన్నా కొన్ని సందేహాల వల్ల పూజ అయితే చేసుకోలేకపోయాను. ఈ ఇయర్ నాకున్న సందేహాలు, భయాలు అన్నీ పక్కన పెట్టేసి పూజ చేసుకుంటున్నా. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, బాగా యూజ్ అవుతుంది. అయితే మనకున్న పెద్ద డౌట్ ఏంటి, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా అని మనలో చాలామందికి సందేహం. నిస్సందేహంగా అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ డౌట్తో నేను ఇన్ని డేస్ పూజ చేసుకోలేదు. అయితే నేను నాకు తెలిసిన పంతులు గారిని అడిగాను, ఆయన కూడా ఇలానే చెప్పారు పెట్టుకోవచ్చు అని, పూజ చేసుకోవచ్చు అని. కానీ పెద్ద ఎత్తున కాకుండా ఓన్లీ దీపారాధన చేస్తూ పూజ చేసుకోమన్నారు. అంటే అఖండ దీపం, కలశం అలాంటివన్నమాట. మళ్ళీ వాటికి సపరేట్ నియమాలు ఉంటాయంట. సో నేను కూడా ఇక్కడ అఖండ దీపం పెట్టట్లేదు అండ్ కలశం కూడా పెట్టుకోవట్లేదు. ఇప్పటివరకు నేను ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా కలశం అయితే పెట్టుకోలేదండి. సో నేను ఈ పూజలో కూడా నేను అమ్మవారి దగ్గర కలశం పెట్టుకోవట్లేదు. ఓన్లీ దీపారాధనతో పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పూజ కూడా నందూరి గారి వీడియో పూజ డెమో పెట్టుకొని నేను మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ చేసుకుంటున్నాను. సో మనలో ఈ భయం చాలామందికి ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు ఉగ్రస్వరూపిణి కదా, నార్మల్గా అన్ని దేవుళ్ళ ఫోటోలు ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్నట్టే అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా అని. అలా ఏం సందేహపడకండి. అమ్మవారి ఫోటో నార్మల్గా అన్ని పటాలు పెట్టుకున్నట్టే పూజ రూమ్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు ఎవ్రీ ఫ్రైడే. అయితే మీరు ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ పూజలో ఒక అమ్మవారి ఫోటో మాత్రమే పెట్టుకున్నానండి. నేను విగ్రహం అయితే ఇప్పుడు తెచ్చుకోలేదు, ఓన్లీ ఫోటో పెట్టుకొని అయితే పూజ చేసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ నియమాలు పాటించాలి అని డౌట్ ఉంటుంది అందరికీ. అయితే నేను ఇక్కడ ఏ ఏ నియమాలు పాటిస్తున్నానో మీతో చెప్తాను. ఫస్ట్ అయితే నాన్ వెజ్ జోలికి అయితే అస్సలు వెళ్ళొద్దండి. ఇంటి దరిదాపుల్లో కూడా నాన్ వెజ్ రాకూడదు. మన ఎవరైతే పూజ చేసుకుంటున్నారో తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళు కూడా, హస్బెండ్ అవ్వనివ్వండి, పిల్లలు అవ్వనివ్వండి, ఎవ్వరు కూడా నాన్ వెజ్ జోలికే వెళ్ళకూడదు. అండ్ నెక్స్ట్ బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. ఈ 9 రోజులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. సాత్వికమైన ఆహారం తీసుకుంటూ బ్రహ్మచర్యం పాటించాలండి. దాని తర్వాత కింద పడుకోవాలా అని అంటే ఖచ్చితంగా కింద పడుకోవాలండి. మీకు వీలైతే, మీకు ఏ అనారోగ్యం లేదు, హెల్త్ ఇష్యూస్ లేవు అని అనుకుంటే మ్యాక్సిమం కింద పడుకోవడానికి ట్రై చేయండి. మనం నార్మల్గా యూజ్ చేసే బెడ్స్లో అయితే పడుకోకండి. మంచిగా నీట్గా ఉతికిన బెడ్షీట్స్ వేసుకొని, చాప వేసుకొని కింద పడుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఫాస్టింగ్ ఎలా ఉండాలి అని అంటే, నేనైతే ఓన్లీ ఫ్రూట్స్, టీ, మిల్క్ అట్లా తీసుకుంటున్నా. ఆఫ్టర్నూన్ అయితే ఏదైనా టిఫిన్ తీసుకుంటున్నాను అనమాట. దాని తర్వాత ఈవినింగ్ అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టి తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత అయితే నేను భోజనం చేస్తున్నా. మీ వీలుని బట్టి మోస్ట్లీ అయితే నైటే తినడానికి ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ ఏదైనా లైట్గా టిఫిన్ చేయండి. మధ్యలో ఏమైనా ఆకలి వేస్తే ఫ్రూట్స్ తినడానికి చూడండి, అంతే. దాని తర్వాత ఇంకా పూజ ఏ టైమింగ్స్లో చేసుకోవాలి అని, పూజ అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ పూజ చేసుకోవాలండి అమ్మవారికి. మార్నింగ్ వచ్చేసి 7 గంటల లోపు, అంటే సూర్యోదయం లోపు అమ్మవారికి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. దాని తర్వాత సాయంత్రం వచ్చేసి 7 గంటల తర్వాత, 7 గంటల నుండి 12 గంటల లోపు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. మనం ఆల్మోస్ట్ 5:30 6కి అట్లా స్టార్ట్ చేస్తే క్లీనింగ్, స్నానం, తర్వాత ప్రసాదం ప్రిపేర్ చేయడానికి ఇదంతా టైం పడుతుంది కాబట్టి ఎలాగో మీరు 6 o'clock 5:30 నుండి స్టార్ట్ చేస్తే మీకు 7, 7:30 అవుతుంది. 7:30, 7 o'clock నుండి పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. అంటే సూర్యాస్తమం అయిన తర్వాత ఈవినింగ్ పూజ చేయాలి. అమ్మవారికి సపరేట్గా పీఠం పెట్టాలా అంటే సపరేట్గా పీఠం పెట్టండి మీకు వీలైతే. ఎందుకంటే మనకు 9 రోజులు అమ్మవారిని కదపకుండా పూజ చేసుకోవాలి కాబట్టి ఒక మంచి ప్లేస్ చూసుకొని అమ్మవారిని సపరేట్ పీఠం వేసి ఫోటో పెట్టి పూజ చేసుకోండి. అలా అయితే ఈ 9 రోజులు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే పూజ చేసుకోవడానికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ పడుతుంది కాబట్టి సపరేట్గా పీఠం పెట్టుకొని ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్లో పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటే బెటర్. నేనైతే ఇక్కడ సపరేట్గా దేవుని పటాల దగ్గర కాకుండా సపరేట్గా పీఠం వేసుకొని పూజ చేసుకుంటున్నా కూర్చొని ప్రశాంతంగా. ఎందుకంటే 9 రోజులు చేసుకోవాలి కాబట్టి పీఠం కదపకుండా ఉండాలి కాబట్టి సపరేట్గా పెట్టుకుంటేనే బెటర్. పూజ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలా అంటే పొద్దున సాయంత్రం అంటే నేనైతే సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత ఎవ్రీడే కొబ్బరికాయ కొడుతున్నానండి. మీకు వీలైతే ఎవ్రీడే కొట్టడానికి ట్రై చేయండి.
ఇంకా ప్రసాదాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టమైంది బెల్లం పానకం అండి. ఖచ్చితంగా పొద్దున సాయంత్రం పూజలో ఖచ్చితంగా బెల్లం పానకం ఉండేలాగా చూసుకోండి. ఇంకా మార్నింగ్ మీకు వీలైతే ప్రసాదం చెయ్యండి, లేదు అని అంటే మీ ఇంట్లో ఏవైనా ఫ్రూట్స్, ఆల్రెడీ ఫ్రూట్స్ ఉంటాయి, మనం నవరాత్రులు పాటిస్తున్నాం కాబట్టి ఫ్రూట్స్ తెప్పించి పెట్టుకోండి. అమ్మవారికి శుభ్రంగా కడిగి ఫ్రూట్స్ పెట్టండి. ఇంకా అమ్మవారికి దానిమ్మ గింజలు అంటే ఇష్టం అని అంటారు. సో వీలైతే దానిమ్మ గింజలు పెట్టండి. ఇంకా స్వీట్ పొటాటోస్ పెట్టండి. ఏవైనా మార్నింగ్ ఫ్రూట్స్ అయినా సరిపోతుంది. కానీ బెల్లం పానకం మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి పొద్దున సాయంత్రం. దాని తర్వాత సాయంత్రం ఖచ్చితంగా ఏదో ఒక ప్రసాదం వండండి. బెల్లంతో చేసిన పరమాన్నం కానివ్వండి, చక్కెర పొంగలి కానివ్వండి, ఇంకా రవ్వ కేసరి, పాయసం, తర్వాత పొట్టు మినపప్పుతో చేసిన వడలంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అంటారు కదా. ఇంకా ఆ వడలు పెట్టినా సరిపోతుంది. ఇంకా రోజుకొక ప్రసాదం అని మనకి యూట్యూబ్లో చాలామంది చెప్తూనే ఉన్నారు కదా, అది ఫాలో అయినా పర్లేదు. కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి మీకు వీలైంది ఖచ్చితంగా ఏదో ఒక ప్రసాదం వండి అమ్మవారికి పెట్టండి. నెక్స్ట్ అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. పొద్దున సాయంత్రం ఖచ్చితంగా ధూప్ స్టిక్స్ వెలిగించి అమ్మవారికి ధూపం అయితే వేయండి. మీకు వీలైతే నిప్పులలో సాంబ్రాణి వేసి అలా ధూపం చూపించినా బాగుంటుంది. కానీ ఇంకా వీలవ్వని వాళ్ళు ధూప్ స్టిక్స్ వెలిగించి ధూపం అయితే అమ్మవారికి వేయండి. దాని తర్వాత క్లీనింగ్ ఈవినింగ్ మార్నింగ్ 2 టైమ్స్ క్లీన్ చేయాలంటే మీ ఓపిక అండి. మీకు వీలైతే క్లీన్ చేసుకోండి, లేదనంటే డైలీ 1 టైం క్లీన్ చేసినా సరిపోతుంది. నాకేంటంటే సపరేట్గా పూజ రూమ్ లేదు కాబట్టి నేను morning and evening 2 times clean చేసి ముగ్గులు పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఎంతైనా కొంచెం ఇంకా నీట్గా ఉంటే బెటర్ కదా అని చెప్పేసి నేనైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ పూజ చేసే ముందు ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నా. మీకు వీలైతే చేసుకోండి, లేదు అని అంటే పూజ రూమ్ సపరేట్ ఉంది, మేము సపరేట్గానే ఉంది అని అంటే అక్కడ వరకు క్లీన్ చేసుకొని పొద్దున సాయంత్రం పూజ చేసుకున్నా సరిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనము అమ్మవారి ఫోటోతో పాటు విఘ్నేశ్వరుడికి కూడా every day morning and evening పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పూజలో ఏ విఘ్నాలు రాకుండా ఉండాలి కాబట్టి. ఇక్కడైతే నేను నా దగ్గర స్వామివారి విగ్రహం ఉంది, అదే నేను పూజలో పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే పసుపుతో వినాయకుడిని చేసి పెట్టుకోండి, కానీ ఎవ్రీడే మారుస్తూ ఉండాలి. విగ్రహం అయితే వన్ డే ఫస్ట్ డే పెడితే లాస్ట్ డే వరకు ఉంచండి, కానీ పసుపుతో వినాయకుడిని చేస్తే మాత్రం ఎవ్రీడే మార్చుకోండి.
నెక్స్ట్ అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. మీకు వీలైతే రెడ్ కలర్ శారీస్, డ్రెస్సెస్ ఈ నవరాత్రులు వేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత పూజలో యూజ్ చేసే ఫ్లవర్స్ కూడా మోస్ట్లీ రెడ్ కలర్లో ఉండేలాగా చూసుకోండి. మందార పువ్వులు కానివ్వండి, ఇంకా ఏవైనా రెడ్ కలర్లో ఉండే ఫ్లవర్స్ అయితే పెట్టడానికి ట్రై చేయండి. ఇంకా మనకి మార్కెట్లో రెడ్ కలర్లో ఉండే వత్తులు కూడా దొరుకుతున్నాయి. వీలైతే వాటితో దీపారాధన చేయడానికి ట్రై చేయండి. నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో అడగండి, నాకు తెలిస్తే చెప్తాను ఖచ్చితంగా. అండ్ నేనేమైనా మిస్టేక్స్ చేసుంటే కామెంట్లో చెప్పండి, తెలుసుకుంటాను. ఇక్కడ పూజ అయిపోయింది. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you.